హాయ్ అందరికీ ముందుగా నమస్తే అండి మీ మాటగారి మాంకాలి రేపు ఆదివారం నాడు చూడే ఓ దొరుకున్న కానీ ఇక బస్సు దొరికింది ఒక వీడియో హైదరాబాద్ నుంచి వస్తున్నాం రేవంత్ రెడ్డి గారు ఇక చూడండి ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు సపరేట్ లేడీస్ కోసం ఒక బస్ అని అయిపోయి లేకపోతే మొగ్గు మరికే ఒక సీట్లన్నీ పెట్టి ఉపాయం చేయండి ఆ ముందర చూడండి ఇప్పటిదాకా లొల్లి లొల్లి పెట్టుకోరు నేను కెమెరా తీస్తున్నాను బంద్ చేసిర్రు దయచేసి ఇగో డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు మీరు లేడీస్ కోసం సెపరేట్ బస్సులు అన్న పెట్టే చేయండి లేకపోతే మాకన్నా సపరేట్ బస్సులు పెట్టి ఉపాయం చేయండి ఫుల్ టైట్ అయిపోయింది బస్సు కనీసం డెబ్బై ఎనభై కిలోమీటర్లు పోవాలంటే డబ్బులు పెట్టి నిలబడాలండి మా వల్ల అయితే అయితే లేదు నూట యాభై కిలోమీటర్లు ఈ పెద్ద మనిషి దూరం పోవాలనే నూట యాభై కిలోమీటర్లు నూట కిలోమీటర్ల వరకు ఇచ్చే నడుచుకుంటే నిలబడి పోవాలన్నా ఆడోళ్ళు ఎన్ని సీట్ ఇస్తారు వాళ్ళంటే ఇప్పుడు వాళ్ళు బదనం పెడతారు అవసరం అయితే మన మీద ఇళ్ళు ఉన్న బస్సులో ఉన్న మొగలు కూడా మన మీద దాడి చేస్తారు ఒకసారి ఆలోచించా ఆలోచన చేయాలి రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి కాబట్టి జరగ చూడు మా బాధలు చూడండి